Hello, welcome back to my channel. నేను మీ మంజూష ఫ్రమ్ Chicago తోటి మీ ముందుకు వచ్చానండి. అది లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు అక్కడ మేము థాయిలాండ్ కూడా వెళ్ళాము. నేను కొన్ని షాపింగ్ చేశాను, చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఇన్ని తీసుకున్నాను నేను, ఒక్కొక్కటి తీసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను, సరేనా? ఇవన్నీ థాయిలాండ్ ఫేమస్ డ్రెస్సెస్ అండి. అంటే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? వాటి ప్రైస్ కూడా చెప్తాను. తీసుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నానండి ఇవి. వీటిని లూజ్ పాయింట్స్, బాటమ్స్ పాయింట్స్ అని అంటారు కదా, వాడుకోవచ్చు. లేకపోతే ఎటన్నా బయటకు వెళ్ళినా కూడా వాకింగ్ కూడా వేసుకోవచ్చండి. థాయిలాండ్ సింబల్ ఏంటంటే ఎలిఫెంటేనండి. అక్కడ చాలా బ్యూటిఫుల్ సిటీ అండి. అసలు అది థాయిలాండ్ మాత్రం అందమైన ప్లేస్ అనే చెప్పొచ్చు. ఎక్కడ చూసినా అందంగానే ఉంటుంది. టెంపుల్స్ కూడా చాలా ఉంటాయి. నేను రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి, లేకపోతే నేను ఖచ్చితంగా థాయిలాండ్ సిరీస్ పెట్టేదాన్ని మీకు. ఇది అన్నీ ఇలా ఎలిఫెంట్ ఏనుగులు వచ్చాయండి. ఇక్కడ మనకి ఇలా ఎలాస్టిక్ కూడా ఉంది, చూసారా? మనకి నాబ్ కూడా ఇచ్చారు కట్టుకోవడానికి. ఇలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. సో ఇది వచ్చేసి 100 బాట్స్ అండి. 100 బాట్ అంటే థాయిలాండ్లో కరెన్సీని బాట్ అంటారు. అంటే ఏంటంటే మనకి ఇండియాలో 250 కాదు 280 రూపీస్. ఇది ఆల్రెడీ ఒకసారి వేసుకున్నానండి. ఇవన్నీ కొత్తవే, అంటే ఇంతవరకు వాడలేదు. మీకు చూపించాలని చెప్పేసి నేను ఇంకా యూజ్ చేయలేదన్నమాట. బాగుంది, వాష్ తర్వాత కూడా చాలా బాగుంది. దీనికి ఇక్కడ సేమ్ అలాగే ఇచ్చారు ఎలాస్టిక్, మనకి కాళ్ళ కింద పడకుండా ఉండడానికని ఇలా ఇచ్చారు. కాటనే అండి, ప్యూర్ కాటనే, బాగుంది క్లాత్ మెటీరియల్ కూడా. ఇది కూడా అంతేనండి, ఇది 120 బాట్స్. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉందన్నమాట. అక్కడ షాప్స్ ఎలా అంటే మనం ఫుల్గా బేరం ఆడాలి, అప్పుడే మనకి మనం అనుకున్న ధరలో వస్తుంది. ఇలా వచ్చేసి ఇది తీసుకున్నానండి, ఎల్లో అండ్ వైట్ కాంబినేషన్. ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఇవన్నీ 100 బాట్స్ ఏం కాదండి, ఒకటి 150, ఒకటి 120, ఒకటి 100 అలా ఒక్కొక్క. దీనికి కూడా నాబ్స్ ఇచ్చారు. సేమ్ అన్నిటికీ ఇలా ఉండి చూసుకున్నానండి, ఎందుకంటే నాకు కొంచెం కాళ్ళ కింద పడుతుంది కదా, అప్పుడు మనకి ఇక్కడ అంతా మనకి మురికి పట్టేస్తుంది. ఇది అనుకోండి మనకి ఎలాస్టిక్గా ఉండి చాలా నీట్గా, క్వాలిటీ బాగుందండి, ఎక్కువ రోజులు వస్తుంది మనకి. నెక్స్ట్ ఈ వైట్ అండ్ బ్లూ పీకాక్స్.
ఈ 4 వచ్చేసి నాకు 500 పైనే, 500 బాట్స్ అయిందండి. నెక్స్ట్ ఏంటంటే ఒక ఫ్రాక్ తీసుకున్నాను. ఇది మాత్రం కొంచెం ఎక్స్పెన్సివే అయిందండి. ఎంత నేను బార్గెనింగ్ చేసినా కూడా అస్సలు ఇవ్వలేదు. ఇదొక ఫ్రాక్, థాయిలాండ్ స్పెషల్ ఫ్రాకేనండి ఇది. ఎందుకంటే అన్నీ చూసారా, అన్నీ ఉంటాయన్నమాట. Colours, design, yellow, green, pink, red, ఇలా అన్ని కాంబినేషన్ తోటి మీకు కనిపిస్తుందా? ఇక్కడ మనకి హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చారు, బెల్ హ్యాండ్స్ లాగా. ఇది వచ్చేసి 400 బాట్స్ పడింది నాకు. కాలర్ నెక్ ఫస్ట్ తీసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ వేసుకున్నప్పుడు మాత్రం చాలా బాగుందండి. నేను ఒకసారి వేసుకుని కూడా ఒక వీడియో చేస్తాను మీకు. ఇలా బెల్ హ్యాండ్ ఇచ్చారు, బాగుంది కదా బెల్ హ్యాండ్ కూడా. లెంత్ వచ్చేసి మనకి ఇక్కడ ముందు బటన్స్ ఉన్నాయండి, ఒక 4 బటన్స్ ఇచ్చారు. సో కింద లెంత్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా కనిపిస్తుందా మీకు? సో నేను ఇప్పుడు ఇట్లా పెట్టుకొని చూపిస్తాను మీకు. నేను మీకు అంటే ఆల్మోస్ట్ యాంకిల్ లెంత్ అనుకోండి. ఇది ఆల్రెడీ చాలాసార్లు వేసుకున్నానండి, చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందన్నమాట. వాష్ చేసినా కూడా ఏం అవ్వలేదు, ఎలా ఉందో అలాగే ఉంది. సో 400 బాట్స్ వర్తే. ఈ సెట్ తీసుకున్నానండి. అంటే ఇవి వేరు వేరు అనమాట. స్కర్ట్ ఒక దగ్గర తీసుకున్నాను, పైన బ్లౌజ్ ఒక దగ్గర తీసుకున్నాను. ఫస్ట్ స్కర్ట్ చూపిస్తాను. నాకు స్కర్ట్స్ అంటే చాలా ఇష్టము, చాలా బాగుంటాయి. కొంతమందికి సెట్ అవుతాయి, కొంతమందికి సెట్ అవ్వవు. ఇది కూడా థాయిలాండ్ స్పెషలే అండి. కలర్స్ ఉన్నాయన్నమాట. సో మనకి రెడ్, గ్రీన్, ఇంకా వైట్, ఇంకా లైట్ క్రీమ్, ఇలా అన్ని కలర్ తోటి మనకి ప్యాచెస్ ప్యాచెస్ లాగా చూసారంటే చిన్న చిన్న ఇవన్నీ పీసెస్ అన్నమాట ఇలా ఇచ్చారు. ప్రిల్స్ వచ్చేసి ఇక్కడ వచ్చిందండి ప్రిల్స్. సో ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చింది ప్రిల్స్ ఇచ్చారు. ఇది కూడా నేను వీడియో పెడతాను. అంటే కొంచెం పాలిస్టర్ కాటన్ మిక్స్లా ఉంది, బాగుంది. బ్లౌజ్ నా ఫేవరెట్. ఇది అనుకోకుండా మ్యాచ్ అయిపోయిందండి. యాక్చువల్లీ ఇది H&M అనుకుంటా, అక్కడ కూడా H&M ఉంది. So H&M shop name, అక్కడ ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది మనం దానికే కాదు దేనికైనా పేరప్ చేసుకోవచ్చు.
ఇలా మనకి నెట్ క్లాత్ అండి ఇదంతాను. చూసారా, దానిపైన ఫ్లవర్స్ లాగా ఉంది. ఇది ఎంతో తెలుసా? 100 బాట్స్ అండి అంతే. అంటే క్లియరెన్స్లో తీసుకున్నాను నేను. లెంత్ ఇంత ఉంది. యాక్చువల్లీ ఇక్కడ ఇంకోటి ఏంటో తెలుసా, ఎక్సెల్, ఎల్, ఎమ్, ఎస్ ఇలాంటి సైజులు ఏమి ఉండవండి. నాకు అదే అర్థం కాదు. నెంబర్స్ ఉంటాయి, మనకేమో నెంబర్స్ తెలియదు. నేను ఏవి కొన్ని ట్రై చేయలేదండి, అలా ర్యాండమ్గా తీసేసుకున్నాను. సో పట్టకపోయినా సన్నగా అయ్యైనా సరే పట్టిద్దామని తీసుకొచ్చేసాను. పింక్ ఉంది కదా ఇందులో, సో గ్రీన్ అండ్ పింక్ మంచి కాంబినేషను. ఈ రెండు ఒకే షాప్లో తీసుకున్నాను ఈ స్కర్ట్స్. చూసారా, వీటికి ఏం నెంబర్స్ సైజులు అలా ఏం ఉండవు. చూడండి మీకు చూపిస్తాను. Yellow, green, pink, white ఇలా ఫేవరెట్ అని చెప్తాను, ఎందుకంటే అంత బాగా దొరికింది ఈ బ్లౌజ్. ఇది పేరప్ చేశాను. సిప్ కూడా చాలా క్వాలిటీదండి, బాగుంది. హ్యాండ్స్ ఏం లేదండి, ఇది ఇలా స్లీవ్ని ఇలా పెద్దగా ఇవ్వడం వల్ల మనకి హ్యాండ్ లాగా వస్తుంది అనమాట. కింద ఎలాస్టిక్ ఇచ్చారు, కనిపిస్తుంది కదా. నెట్ విత్ ఫ్లవర్స్ అమేజింగ్గా ఉంది. ఇది కొంచెం లెంత్ ఇక్కడ వరకు వస్తుందండి. దానికే కాదు, మనం దేనిపైన కూడా దీన్ని పేరప్ చేసుకోవచ్చు. జీన్స్ పైన వేసుకోవచ్చు, ఇంకా జీన్స్ లాంటి స్కర్ట్ ఉంటుంది కదా దానిపైన వేసుకోవచ్చు, శారీ పైన కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ 100 బాట్సే అండి. సో ఈ రెండు స్కర్ట్స్ ఒక స్టోర్లో తీసుకున్నాను, ఒక షాప్లో. ఈ రెండు బ్లౌజులు ఒక దగ్గర ఒక షాప్లో తీసుకున్నాను. 100 బాట్స్, 100 బాట్స్. అది వచ్చేసి యా రెండు కలిపి 500 బాట్ తీసుకున్నాను. ఆమె 600 చెప్పింది, సో నేను 500 బాట్స్కి తీసుకున్నాను ఈ రెండు. నేను ఎక్స్పెన్సివ్ అని నాకు అనిపించింది, వర్త్ కాదో మీరు చెప్పండి. చాలా స్ప్రిల్స్ ఉన్నాయండి. చూడండి ఎంత లెంత్ ఇంతవరకు ఉంది. ఇది స్కర్ట్ చూడ్డానికి స్కర్ట్ లాగే ఉంటుంది. ఇలా ఇలా చాలా సన్న సన్నగా ఇలా ప్రిల్స్ ఇచ్చారండి, చూసారా. ఇది కూడా నాకు సైజ్ ఏం లేదు, తెలీదు, అలా ఊరికే తీసేసుకున్నాను, నచ్చిందండి. నేను 450 బాట్స్. ఎంత అడిగినా తగ్గించలేదు. ఉన్నాను ఇంకా బాగుంది కదా, మీకు నచ్చిందా? ఇవన్నీ థాయిలాండ్ డ్రెస్సెస్ అండి తీసుకుంది. మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఇందులో ఏ డ్రెస్ నచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. ఓకేనండి, ఇంతటితో ఈ వీడియో స్టాప్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.